ఉపరాష్ట్రపతిగా జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా రాజీనామాతో ఈ పదవికి ఎన్నిక అనివార్యమైంది. రాజ్యసభ ఎక్స్ అఫీషియో చైర్మన్గా కూడా ఉపరాష్ట్రపతి వ్యవహరిస్తారు. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే ఉపరాష్ట్రపతి పదవి ఎన్నిక ప్రక్రియ చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎన్డీఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ ఉండటంతో విజయం నల్లేరుపై నడకే అంటున్నారు. ఈ నేపథ్యంలో తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎంపిక చేస్తారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే తెరపైకి పలువురు పేర్లు వచ్చాయి. అందులో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పేరుతో పాటు Shashi Tharoor, JP Nadda, Manoj Sinha, VK Saxena, Harivansh Narayan పేర్లు ఉన్నాయి.
జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవికి సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు జరగనున్నాయి. కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రక్రియను కేంద్ర ఎన్నికల సంఘం ప్రారంభించేందుకు సన్నాహమవుతోంది. కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ నెల రోజుల్లో పూర్తవుతుందని పార్లమెంటు వర్గాలు చెబుతున్నాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 68లోని రెండో నిబంధన ప్రకారం ఉపరాష్ట్రపతి మరణించినా, రాజీనామా చేసినా, తొలగించినా, ఇతర కారణాల వల్ల ఖాళీ అయినా వెంటనే ఎన్నికలు జరగాల్సి ఉంది. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వారు మిగిలిన కాలానికి కాకుండా 5 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు. పార్లమెంటు ఉభయ సభల్లోని సభ్యులు ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులకు ఓటు హక్కు ఉంటుంది. పార్లమెంట్లో ఎన్డీఏకు స్పష్టమైన మెజారిటీ ఉంది. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులకు ఓటు హక్కు ఉంటుంది. లోక్సభలో ప్రస్తుతం 542 మంది సభ్యులున్నారు. పశ్చిమ బెంగాల్లోని బసీర్హాట్ సీటు ఖాళీగా ఉంది. రాజ్యసభలో 240 మంది ఉన్నారు. 5 సీట్లు ఖాళీగా ఉన్నాయి. నలుగురు నామినేటెడ్ సభ్యులతో కలిపి ఉభయ సభల మొత్తం సభ్యుల సంఖ్య ప్రస్తుతం 786గా ఉంది. ఇందులో మెజారిటీకి 394 మంది మద్దతు అవసరం. లోక్సభలో ఎన్డీఏకు 293 మంది సభ్యుల బలం ఉంది. రాజ్యసభలో 129 మంది మద్దతుంది. మొత్తంగా 422 మంది సభ్యులు ఎన్డీఏకు అనుకూలంగా ఉన్నారు. ఖాళీగా ఉన్న ఉపరాష్ట్రపతి పదవిని సాధ్యమైనంత త్వరగా భర్తీ చేస్తామని అధికార వర్గాలు వెల్లడించాయి. ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగదీప్ ధన్ఖడ్ అధికారిక నివాసాన్ని ఖాళీ చేసిన తర్వాత ఆయనకు ఢిల్లీలోని లుటియన్స్లోని ప్రభుత్వ బంగ్లాను కేటాయిస్తారని సమాచారం. ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు భద్రత కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు. జగదీప్ ధన్ఖడ్ రాజీనామా నేపథ్యంలో ఇప్పుడు తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరు అనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. ఎవరిని ఎంపిక చేస్తారనే ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే పలువురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. బీజేపీతో పాటు ఎన్డీఏ పక్షాలకు చెందిన నేతల పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నట్లు సమాచారం. వీరిలో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, కాంగ్రెస్ ఎంపీ Shashi థరూర్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు JP Nadda, Jammu Kashmir lieutenant governor Manoj Sinha, Delhi lieutenant governor VK Saxena, Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి.
మరికొన్ని నెలల్లో బీహార్లో అసెంబ్లీలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ రాష్ట్రానికి కొన్నేళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న నితీష్ కుమార్ స్థానంలో కొత్త తరానికి అవకాశం ఇవ్వాలని ఎన్డీఏ కూటమిలో పలువురు భావిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో జేడీయూ కూడా ఎన్డీఏ కూటమితో కలిసే బరిలో దిగనుంది. దీంతో నితీష్ని తప్పించి మరో నాయకుడికి రాష్ట్ర పగ్గాలు అప్పగించాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే జగదీప్ ధన్ఖడ్ స్థానంలో బీహార్ ముఖ్యమంత్రికి ఉపరాష్ట్రపతి పదవి కల్పించే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో పలుమార్లు నితీష్ ఉపరాష్ట్రపతి పదవి చేపట్టనున్నారంటూ వార్తలు కూడా వచ్చాయి. ఒకవేళ అదే జరిగితే బీహార్లో ముఖ్యమంత్రి పదవి బీజేపీకి దక్కనున్నట్లు సమాచారం. జేడీయూకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. నితీష్ కుమార్ కుమారుడు నిశాంత్ డిప్యూటీ సీఎం అయ్యే అవకాశాలున్నాయి. నితీష్తో పాటు మరో ఇద్దరి పేర్లు కూడా ఉపరాష్ట్రపతి పదవి రేసులో వినిపిస్తున్నాయి. ఢిల్లీ, జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్లలో ఒకరికి అవకాశం ఇవ్వనున్నారనే ప్రచారం కూడా ఉంది. జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పదవీకాలం ఈ ఏడాది ఆగస్టు 6తో ముగియనుంది. బీజేపీ సీనియర్ నేత అయిన సిన్హా గతంలో ఆ పార్టీ జాతీయ కౌన్సిల్లో సభ్యుడిగా వ్యవహరించారు. మోడీ తొలి కేబినెట్లో కేంద్ర సహాయ మంత్రిగా కూడా సేవలందించారు. ఆర్టికల్ 370 రద్దు అయిన ఏడాది తర్వాత జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన సిన్హా ఈ కేంద్రపాలిత ప్రాంతం పాలనలో తనదైన ముద్ర వేశారు. విమర్శలు, వివాదాలతో అనేక మార్లు వార్తల్లో నిలిచారు. దీంతో ఆయన పేరు కూడా రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా గత 3 ఏళ్లుగా ఢిల్లీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ హయాంలో ఉన్న సమయంలో నియామకాల నుంచి వివాదాల వరకు నాటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్తో విభేదించి తరచూ వార్తల్లో నిలిచారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఓటమికి ఎల్జీతో వివాదం కూడా ఓ కారణమైంది. దీంతో ఆయన కేంద్రం దృష్టిలో పడ్డారు. ఈ క్రమంలోనే ఉపరాష్ట్రపతి పదవికి సక్సేనా వైపు మొగ్గు చూపే అవకాశాలున్నాయి. ఇదే సమయంలో కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ పేరు కూడా ఉపరాష్ట్రపతి పదవి కోసం తెరపైకి వచ్చినట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆయనను బీజేపీలోకి తీసుకుని ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. శశి థరూర్ కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ కాంగ్రెస్కు క్రమంగా దూరమవుతున్నారు. త్వరలోనే ఆయన హస్తానికి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్పై కేంద్రం నియమించిన ఎంపీల కమిటీలో ఒకదానికి థరూర్ నేతృత్వం వహించడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ క్రమంలోనే తాజా రేసులో థరూర్ పేరు తెరపైకి వచ్చింది. ఆయనకు ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఉపరాష్ట్రపతి పదవికి ఎంపికయ్యే అవకాశాల్లో హరివంశ్ నారాయణ్ సింగ్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రస్తుతం ఆయన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. ధన్ఖడ్ రాజీనామాతో రాజ్యసభ సమావేశాల నిర్వహణ బాధ్యతంతా ఆయనపై పడింది. ఈ క్రమంలోనే హరివంశ్ సింగ్ మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవటం ఆసక్తిగా మారింది. బీహార్కు చెందిన హరివంశ్ ఆర్థిక శాస్త్రంలో పీజీ చేశారు. రాజకీయాల్లోకి రాకముందు చాలా ఏళ్లు జర్నలిస్టుగా పనిచేశారు. మాజీ ప్రధాని చంద్రశేఖర్కు సలహాదారుగానూ చేశారు.
ఆ ప్రభుత్వం కూలిపోవడంతో మళ్లీ జర్నలిజంలోకి వచ్చేశారు. నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ నుంచి తొలిసారి 2014లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2020 నుంచి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉండనుండటంతో హరివంశ్నే ఉపరాష్ట్రపతిగా ఎన్డీఏ ప్రభుత్వం నియమించే అవకాశాలు ఉన్నాయంటూ ప్రచారం జరుగుతోంది. మరోవైపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా పేరు కూడా ఉపరాష్ట్ర పదవి రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. మరికొద్ది రోజుల్లో ఆయన పార్టీ పదవి నుంచి వైదొలగనున్నారు. గతంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా పనిచేసిన నడ్డా 2014 లోక్సభకు ఎన్నికయ్యారు. మోడీ కేబినెట్లో రెండుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం గుజరాత్కు రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. ప్రధాని మోడీకి అత్యంత ఆప్తుడైన నడ్డా ఒకవేళ ఉపరాష్ట్ర పదవిని చేపట్టాల్సి వస్తే ఆయన రాజకీయ కెరీర్ ముగిసినట్లే అని చెప్పొచ్చు. ఈ విధంగా నడ్డా ఈ పదవిని స్వీకరించకపోయే అవకాశాలే ఎక్కువ. ఈ నేపథ్యంలో కొత్త ఉపరాష్ట్రపతి ఎవరు అనే ఉత్కంఠ సాగుతోంది.